Smile. Welcome back. Welcome, welcome, welcome. అందరూ welcome. చెప్పండి, చెప్పండి, ఎలా అనిపించింది ఈరోజు? నిన్న ఏమైనా మిరాకిల్ జరిగిందా? Yes, thank you sir. మీకోసమే చేశాను ఈరోజు, అర్థమైందా? Thank you. Yes yes who would like to share? చెప్పండి.
నమస్తే అమ్మా.
నమస్తే Shilpa.
Good morning. I'm sorry, please forgive me. Thank
Shilpa, Yadagiri Rao sir మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం, సారీ sir, మీరు మ్యూట్ చేసుకోండి.
okay
ఎక్సలెంట్, అట్రాక్ట్ చేశారు. మనీ మ్యాగ్నెట్ మీరు.
Thank you. ఇంకోటి మేడం, త్రిపుల్ నైన్ ఒకటి వచ్చింది.
ఆహా, మనీ మ్యాగ్నెట్ మీరు. కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్. సంతోషమా? హ్యాపీ. నాకు చాలా మీరు ఇంత Attract చేస్తున్నారని.
Thank you madam. Thank you madam. Thank you madam. Thank you.
Divine blessings to you. Me problem అన్నీ తొందరగా ఆల్రెడీ క్లియర్ అయిందండి.
Thank you madam.
జస్ట్ మీ ఆ ఎనర్జీలో ఉండాలి అంతే, రిసీవ్ చేసుకోనికి. Okay sir, welcome.
Okay, thank you madam.
Sorry Shilpa, come, welcome back. Yes, you can unmute.
okay అమ్మా, thank you so much.
నమస్తే dear, how are you?
Super అమ్మా, అనేసి.
Yes, I like it.
I'm sorry, please forgive me. Thank you. I love you అమ్మా.
I love you too dear.
నాకు ఇగ్నోర్ చేసినప్పుడు చాలా ఫీల్ వచ్చిందమ్మా కొంతసేపు. తర్వాత తర్వాత చాలా క్లియర్. నన్ను ఎంత దూరం పెట్టిన వాళ్ళంతా నేను హగ్ చేసి లవ్ పంపించాను. నన్ను అందరూ హగ్ చేస్తున్నారు. నాకు బాగా అనిపించింది,
Excellent dear, excellent, excellent, excellent. అర్థం చేసుకొని చేయాలి.
చాలా బాగా అనిపించింది.
I'm I'm getting goosebumps the way you said. అందరూ అని చెప్పారు కదా, they hug you.
చాలా
That is that is how we clear that negative energies.
ఆ, ఉమ్, నాకు చాలా బాగా అనిపించింది. నిన్న నాకు గిఫ్ట్ వచ్చింది ఒకటి, చూ
ఆహా, ఎవరైనా attractive way. Yeah,
కనిపిస్తుందా?
ఎస్, సీరా sorry, excellent, it's nice, congratulations.
శారీ.
ఎలా అట్రాక్ట్ చేశారు? Because your energy level is so high, your frequency to attracting ఫ్రీక్వెన్సీలో ఉన్నారు మీరు. That's why you're attracting. Tell me.
అమ్మా, నిన్న బర్త్డే తర్వాత one week gift, birthday gift అది.
ఆహా, ఇంకా వస్తానే ఉందా? Very nice, very nice, very nice.
మీ బ్లెస్సింగ్ అలాగుంటే కదా అలాగే వస్తూనే ఉంటాయి.
Divine blessings you. Love you dear. Love you so much. Yes, my blessings are always there for you. Always.
Thank you అమ్మా, thank you so much.
Welcome. Have a blessed day dear.
Thank you.
Yes. I'll see you for you too.
Happy Holi అమ్మా.
Yes.
Thank you.
Welcome. నమస్తే వాణి గారు, చెప్పండి ఎలా ఉన్నారు?
బాగుందమ్మా, చాలా బాగుంది.
హ్మ్.
నాకు కూడా notes
ఆహా! ఏమి number?
Seven eight six.
Universal. Okay. So హ్మ్.
తర్వాత ఏమో double triple seven.
Triple seven. Okay. Congratulations. Money magnet మీరు. చూస్తా ఉండండి ఎంత తొందరగా అట్రాక్ట్ చేస్తారని. ఆల్రెడీ అట్రాక్ట్ చేసేసారు.
Triple nine.
Triple nine. Excellent.
వచ్చినాయి.
Yes.
వచ్చినాయి.
If ఆహ్, రేపు నుంచి దీన్ని ఇక్కడ పెట్టుకోండి. ఆహ్, హోపోనోపోనో చెప్తాను కదా! అప్పుడు మీ చేతిలో పెట్టుకోండి.
ఆ, ఉమ్, ఉమ్.
లేకపోతే జస్ట్ ముందు పెట్టుకోండి. ఆర్ చేతిలో పెట్టుకోండి. ఓకే.
Okay okay.
చేస్తాము. Okay.
Thanks thanks.
Divine blessings to you and congratulations for attracting money. ఇలాగే ఎప్పుడు మనీ మ్యాగ్నెట్ గారు అలాగే ఉండండి. మనీ మ్యాగ్నెట్ మీరు.
Thanks.
Very happy. Yes Vani, welcome back.
నమస్తే మేడం.
నమస్తే. ఎస్.
ఈరో ఒక చిన్నది షేర్ చేసుకుందామని అనిపించింది మేడం. అనిపించింది కదా, అది జరిగింది చెప్తున్నాను. ఇప్పుడు one nought eight time ignore చేయమన్నారు కదా మేడం. అప్పుడు నేను ఎందుకో నాకు ఒకళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో కాదు, రిలేషనే బాగా మా సిస్టరే. ఎందుకో నాకు తను నా దగ్గరికి వచ్చి హగ్ చేసుకున్నట్టు అనిపించింది అనమాట. ఇప్పటికి తను నాతో మాట్లాడి టూ ఇయర్స్ అవుతుంది, మాట్లాడలేదు. తనే నా దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంది అన్నట్టు ఫీల్ అయ్యాను అనమాట. ఓకే. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే one nought eight times repeat చేయదే మనం హోపోనోపోనో చెప్పినప్పుడు నేను ఎందుకో తెలియదు ల- నడుచుకుంటూ వెళ్ళిపోయి గోల్డ్ షాప్కి వెళ్ళిపోయి గోల్డ్ షాప్కి వెళ్ళి గోల్డ్ షాప్ లో కూర్చుని ఏంటేంటో చూసేస్తున్నాను, తెచ్చేసుకుందామంటే వాళ్ళు ఏదో చెప్తున్నారు, నేను ఏం చెప్తున్నాను నాకు అర్థం అవ్వలేదు. కానీ గోల్డ్ షాప్కి వెళ్ళి మాత్రం కూర్చున్నాను అనమాట. అవి అన్ని చూస్తున్నాను. అది నేను ఎక్స్పీరియన్స్ ఈ రోజు చేశాను మేడం. అది ఇప్పుడు ఈ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసినప్పుడు.
తథాస్తు.
Thank you, thank you, thank you, thank you, thank you.
తథాస్తు. తథాస్తు. అన్నీ అట్రాక్ట్ చేస్తారు ఇప్పుడు.
అది ఉమ్, అది ఎందుకు అందుకే నాకు నవ్వు కూడా వచ్చేస్తుంది.
Just it's not too far, not too long. తొందరగా.
మీరు చెప్తున్నారు కానీ నాకు నేను నవ్వుతా ఉన్నాను కూడా. మీరు అబ్జర్వ్ చేశారా లేదా కానీ ఆ, నేను నవ్వుతా నవ్వు వస్తుంది, వెళ్తున్నాను ఏంటి ఇలా కూర్చున్నాను నెక్స్ట్ అనిపించింది అనమాట.
హ్మ్. యెస్. యెస్. చూస్తున్నాను.
అదొకటి చిన్నది.
అందరిని చూస్తున్నాను.
ఉమ్, అది అది
it is not చిన్నదండి. ఇది చాలా పెద్దది.
Yes. See the miracle now you are going to attract ఇప్పుడు.
ఆ! ఇప్పుడే ఈరోజు ఇప్పుడే ఇన్ని రోజులు నాకేమి అవ్వలేదు కానీ, ఈ రోజు ఇప్పుడే నాకు అలా అనిపించిందన్నమాట. అది చెప్తామని.
ఎలా? ఎలా? ఈరోజు?
ఈ ఈ ఈరోజు
because ఇంత క్లెన్స్ అయినారు మీరు.
ఆ! Yes madam.
Completely cleanse అవుతున్నారు. ఎవ్రీ డే క్లెన్సింగ్ జరుగుతుంది.
ఆ!
Every day you are getting cleansed.
హ్మ్.
That is the result.
అదే మేడం.
దీని ముందర ఎప్పుడైనా ఇలా జరిగిందా?
ఆ!
హ్యాపీనెస్ వచ్చిందా?
లేదు మేడం. లేదు. లే లేదు లేదు.
ఫ్రీగా ఉందా? లేదు.
ఆ! లేదు. మీకిచ్చేసాం కదా మేడం ప్రాబ్లమ్ అంతా మేడంకి ఇచ్చేద్దాం అన్న ఆ టైం నుంచి కొంచెం కొంచెం మాకు రిలాక్స్ అని అనిపిస్తా ఉందన్నమాట. ఈ రోజు ఇది అది.
కొంచెం కాదండి. మీకు ఎక్కువ అనిపిస్తుంది.
<laughs> ఎక్కువ.
మీకు తెలీదు.
ఆ! అదే ఎక్కువ.
యెస్.
కంప్లీట్‌లీ.
Completely correct. అలా చెప్పండి.
యెస్. <chuckles> కంప్లీట్‌లీ.
అలాగే అంత అట్రాక్ట్ చేస్తారు.
ఆ!
ఓకే. కొంచెం అంటే కొంచెం చాలా?
కంప్లీట్‌లీ మీకు అప్పచెప్పేసా. ఆ! వద్దొద్దు.
కొంచెం అంటే వద్దు కదా! చెప్పదండి.
ఆ! ఎక్కువ కావాలి.
గోల్డ్ షాప్ వెళ్తే ఏమి ఊరికేనా?
అది ఈరోజు
చిన్నది అంటారు. నో.
హ్మ్.
నో. ఇది చిన్న అంతే.
పెద్దది.
నాట్ చిన్నది. It's gold అంతే.
హ్మ్. హ్మ్.
You will you are going to attract more and more divine blessings to you dear. I love you.
Thank you madam. Thank thank you.
I love you.
Thank thank you.
Excellent. Have a blessed day. వాళ్ళే చూడండి ఒకరోజు వచ్చి మాట్లాడతారు మీ దగ్గర. అప్పుడు మీరు షాక్ అయిపోతారు.
ఆ!
అయ్యో! ఆ రోజు నేను క్లియర్ చేసుకుంటుని ఇప్పుడు నాకి ఆహ్, రిజల్ట్ దొరికింది అని.
అది హ్మ్.
మీరేమి మాట్లాడక్కర్లే. ఈవెన్ మీరు మాట్లాడాలి అంటే కూడా వాళ్ళు ఒప్పుకుంటారు.
హ్మ్.
ఆ ఎనర్జీలో మీరు ఉంటారు కదా!
హ్మ్.
సో, మేబీ you want you మీ మీ ఇద్దరు అలా ఫీల్ అయ్యేలే.
హ్మ్. హ్మ్. అవును madam. హ్మ్.
ఎయిదర్ మీరు మాట్లాడితేనో ఫీల్ అయ్యేలే వాళ్ళు.
అదే మేడం.
వాళ్ళు మాట్లాడితేనో మీరు ఫీల్ అయ్యేలేదు.
హ్మ్. హ్మ్. అంతే.
నార్మల్‌గా ఉంటారు. ఓకే.
ఆ! ఓకే అండి.
చెక్ చేసి నాకు ఆన్సర్ ఇవ్వాలి.
ఆ! ఓకే.
మీరు మెసేజ్ పెట్టాలి.
ఇస్తాను మేడం. తప్పకుండా ఇస్తాను madam.
Okay.
Yes Madam.
Any time.
తప్పకుండా.
Yes. I will be waiting.
Thank you. Thank you. Thank thank you.
Okay. Welcome.
Thank you madam. Thank you. Thank you. I love you madam. Love you.
I love you dear. See you all tomorrow. Have a blessed day. Divine blessings to you. Bye bye. See you.